ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మర్చిపోవాలని అనుకుంటున్నారు, కానీ మీ పార్ట్నరు వల్ల కావడం లేదు మర్చిపోవడం మీకు మిమ్మల్ని. ఎందుకు అలా అనుకుంటున్నారు? ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? మరి దూరంగా ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, వద్దనుకుని బ్లాక్ చేసుకున్నారు. మరి ఎందుకు మూవ్ ఆన్ అవ్వట్లేదు, మర్చిపోలేకపోతున్నారు ఎందుకు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా, వేదిక్ న్యూమరాలజీ పరంగా, ఆరా స్కానింగ్కి సంబంధించిన రీడింగ్స్ ఎవరికైనా కావాలంటే కూడా ఇవన్నీ పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి నమ్మకము మరి నమ్మకం ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో అలాగే ఎవరికైనా yantras అండ్ అరోమాయిల్స్ కావాలంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే టారో పరంగా, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా, జాబ్ పరంగా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది. సో వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్లకు మాత్రమే, నమ్మకము అండ్ పేషెన్సీ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అయితే అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు అంటే మర్చిపోవాలనుకుంటున్నా కూడా వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, వాళ్ళ వల్ల అవ్వడం లేదు మిమ్మల్ని మర్చిపోవడం. కానీ దూరంగానే ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, బ్లాక్ చేసేసుకున్నారు. కానీ దూరంగా ఉన్నా, బ్లాక్ చేసుకున్నా, మిమ్మల్ని మర్చిపోవాలని ఎంత ట్రై చేస్తున్నా మర్చిపోలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఎందుకనే చూద్దాము. సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేము, మీ పార్ట్నర్కి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, మీ పార్ట్నర్ నేమ్, మీ నేమ్, date of birth ఉంటే date of birth, అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ మనం దీంట్లో తీయట్లేదు. సో 60 to 70% ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో మీ లైఫ్లో జరిగినట్టయితే ఉంటే గనక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే గనక ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి.
చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మర్చిపోవాలని అనుకుంటున్నా కూడా మీ పార్ట్నర్ని కానీ పార్ట్నరు వాళ్ళ వల్ల అవడం లేదు. ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? ఎందుకు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు? మరి దూరంగా ఉన్నారు. మరి the end, not interest to continue this relation, move on. వద్దనుకుని వెళ్ళిపోయారు, మరి ఎందుకు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు? వద్దు, మూవ్ ఆన్ అయిపోదాం అన్న ఉద్దేశంతోనే వెళ్ళిపోయారు. Clarification, I will not explain myself, I know I am right. Acceptance, I accept you with all your flaws, you are my world. Question, I love you so much, why did you break my heart? Fragile, you stole my heart at first sight, handle it with care. Final destination, there is no one before and after, you are the only one. Dependence, I am addicted to you, can't stop missing and loving you. Warning, you are losing me because of your behavior. Confusion, I am in dilemma, whatever it's yes or no. Fortunate. Foundation, our love has no expiry date, I want to grow older with you. Self-healing, I will adjusted a lot, no more now, I just want peace. Weakness, my worst fear is losing you, I won't let you go. Fresh start, I am in love with you, will be my be. Constant, loving is like a breathing, how can I stop?
Memories. I swear I am missing you badly right now. Search. Trying to connect you through sources. Imagination. I am dreaming about you right now, feeling so close. Death. Don't seek financial help for me. Judgment. You are judging me, not making your own opinions. Necessity. Without you, I am not fine. I need you. <clears throat> So me partner మిమ్మల్ని మర్చిపోవాలనుకుంటున్నారు, కానీ మీ పార్ట్నర్ వల్ల అవ్వడం లేదు. ఎందుకు అవ్వడం లేదు అంటే మీరు ఎలా అయితే మీ పార్ట్నర్కి ఎడిక్ట్ అయిపోయారో అందుకు వలన మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకు? మీరైతే చాలా మిస్ అవుతున్నారు. ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నారు. తొందరగా వస్తే బాగుండు, బ్లాక్ చేసుకుంటే బ్లాక్లో నుండి తీస్తే బాగుండు, లేదా మంచిగా మాట్లాడితే బాగుండు ముందులాగా. ఎందుకు ఈ సైలెన్స్ ఎందుకు అని మీరు ఫీల్ అవుతున్నారు. కానీ మీ పార్ట్నర్ ఏంటి, మీకు దూరంగా ఉండడం వల్ల తన ప్రాబ్లమ్స్ మీ ప్రాబ్లం మిమ్మల్ని ఇంకా బాధ పెడతారేమో. బాధపడితే కొన్ని రోజులు బాధపడతారు, కానీ లైఫ్ లాంగ్ బాధ పెట్టకూడదు అన్న ఉద్దేశంతో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. అండ్ మీ పార్ట్నర్ కొంచెం కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారనమాట. ఇటు మీరు కావాలనిపిస్తుంది, అటు దూరంగానూ ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఒక డైలమాలో ఉన్నారు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఇటు ఉండను లేక అటు వెళ్ళను లేక అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. కాబట్టి మూవ్ ఆన్ అయిపోతానని మీతో చెప్పారు. మూవ్ ఆన్ అయిపోతానని చెప్పి ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకుంటాము, ఈ రిలేషన్ నాకు వద్దు, ఫర్దర్గా రిలేషన్ అవసరం లేదని చెప్పి మీ పార్ట్నరు ఈ రిలేషన్ నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎందుకు? మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళని పదే పదే వాళ్ళని గుర్తు చేస్తూ ఉన్నాయి, మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నాయి. మీరు చూపించిన కేరింగ్, ప్రేమ, ఎఫెక్షన్ అనేది ఎవరి దగ్గర లేవు అన్న ఫీలింగ్ అనేది వీళ్ళకి అర్థమయ్యింది. దానివల్లే వాళ్ళు not interest to continue this relation, move అవ్వాలన్న ఉద్దేశంతో ట్రై చేసినా కూడా మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మిస్ అవ్వడం కానివ్వండి, సో వాళ్ళని మీ నుండి బయటకు రాలేకపోతున్నాయి.
అండ్ చాలా ట్రై చేస్తున్నారు. ఒకటి మీరు వాళ్ళ సైడ్ నుంచి చాలా ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎలా మీ గురించి తెలుసుకోవాలి అని మీరు చాలా ట్రై చేస్తున్నారు. వాళ్ళు కూడా స్పయింగ్ చేస్తున్నారు బ్యాక్గ్రౌండ్లో ఉండి. వాళ్ళకి మీరు గుర్తొచ్చినప్పుడల్లా, మీ మెమరీస్ గుర్తొచ్చినప్పుడల్లా బ్లాక్ చేసుకుని ఉన్నా కూడా వాళ్ళు ఏదో ఒక రూపంలో కమ్యూనికేషన్ అనేది మీరు హిడెన్ అంటే మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా, ఏం చేస్తున్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, నేను లేకపోవడం వల్ల మూవ్ ఆన్ అయిపోయారా లేకపోతే మంచిగా ఉన్నారా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మన వల్ల బాధపడకూడదు అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. బట్ మీకు సంబంధించిన మెమరీస్ అనేవి మేబీ నాకు తెలిసి మీరు ఈ మధ్య కొంచెం వాళ్ళని తలుచుకోవడం కానివ్వండి, వాళ్ళ ఆలోచనలు కానివ్వండి, లేదు ఎన్ని రోజులని వెయిట్ చేస్తాము, మనం ఎంత చెప్పినా విన్న వాళ్ళకి ఏం చెప్పాలి అని మీరు మూవ్ ఆన్ అవుతా ఉన్నారు. దానివల్ల ఏమైందంటే వాళ్ళకి ఎనర్జీస్, మీ ఎనర్జీస్ వాళ్ళకి అందకపోవడం వలన వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ బయటకు రాలేని అండ్ అలాగే ఉండలేని సిచ్యువేషన్లో ఉండిపోయారనమాట. సో వాళ్ళు ట్రై చేస్తున్నారు, మూవ్ ఆన్ అయిపోదాము, ఈ రిలేషన్లో గుర్తు చేసుకోవద్దు, వదిలేద్దాము అన్న విధంగా ఉన్న వాళ్ళు మీకు ఎడిక్ట్ అయిపోయారు. మీకు సంబంధించిన బ్యాగేజెస్ ఏవైతే మీ ఎనర్జీస్ ఎప్పుడైతే ఇవ్వడం మానేస్తారో అప్పటి నుంచి వాళ్ళకి మీ మెమరీస్ అన్నీ గుర్తుకు రావడం జరుగుతుంది. మీరు ఎవరైతే ఉన్నారో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్ మీ పార్ట్నర్ కోసము ఎంత ఎక్కువ ఏడిస్తే వాళ్ళకి మీ ఎనర్జీస్ అంత ఎక్కువ అందుతాయి. దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళకి అసలు గుర్తే రారు. మీరు బాధపడుతున్నది కానీ, మీరు చేసేది కానివ్వండి, మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నది కానివ్వండి, ఎవ్వరికి గుర్తురాదు. ఎప్పుడైతే మీరు బాధపడకుండా లేదు ఓకే వస్తే యాక్సెప్ట్ చేద్దాము, వీళ్ళ కోసం బాధపడేంత వర్తి పర్సనా, వీళ్ళు అసలు ఏం మాట నిలబెట్టుకున్నారని నా లైఫ్లో నేను వీళ్ళ కోసం బాధపడాలి అని మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అంటే మూవ్ ఆన్ అవ్వమని కాదు, మీ ఎనర్జీస్ ఎప్పుడైతే ఇవ్వడం మానేస్తారో అప్పుడు తప్పకుండా వాళ్ళకి మీ ఎనర్జీస్ అందనప్పుడు మాత్రమే వాళ్ళకి మీ మెమరీస్ అన్నీ కానివ్వండి ఇవన్నీ గుర్తు రావడము, వాళ్ళు రియలైజ్ అవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఎంతసేపు మీరు ఎనర్జీస్ ఇస్తూనే ఉంటారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ స్ట్రెంత్ అవుతుంది, కానీ వాళ్ళు మీ దగ్గరికి రావాలనో లేకపోతే మీ వాల్యూ తెలుసుకున్నానో, మీరు బాధపడుతున్నారనో ఏడుస్తున్నారనో రాలేదు.
There is no one before and after, you are the only one. So మీరు ఎలా అయితే మీ లైఫ్లో మీ పార్ట్నర్ మాత్రమే ఉండాలి అని చెప్పి మీరు స్టక్ అయి ఉన్నారో, మీ పార్ట్నర్ కూడా అలానే స్టక్ అయిపోయారనమాట. మీరు తప్ప వేరే ఎవరిని చూసినా కూడా వాళ్ళకి అలాంటి ఫీలింగ్ అనేది రావట్లేదు అనమాట. దానివల్ల ఏంటంటే మీరు తప్ప వాళ్ళ లైఫ్లో ఇంకొకళ్ళు ఊహించుకోలేకపోతున్నారు వాళ్ళు కూడా, దానివల్లే. అండ్ మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వస్తూనే ఉంటాయి స్టార్టింగ్ నుంచి కూడా. అది ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వల్ల మీ దగ్గర వాళ్ళు మనీ తీసుకోవడం కానివ్వండి, ఫైనాన్షియల్ హెల్ప్ అడుగుతానే ఉన్నారు. ఒక్కసారి కాదు, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగి తీసుకున్నారు, కానీ రిటర్న్ ఇస్తానన్నది ఏది కూడా రిటర్న్ ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే సేఫ్గా ఉన్నారు వాళ్ళు, కానీ ఎప్పుడు మిమ్మల్ని జడ్జ్ చేస్తూ ఉంటారు, ఇది ఎందుకు అదెందుకు, ఇలా ఉండు అలా ఉండు, ఒక బౌండరీస్ మీ చుట్టూ ఒక బౌండరీస్ క్రియేట్ చేస్తారు. దానివల్ల వాళ్ళు ఏంటంటే మీ ఇద్దరి మధ్య మిస్కమ్యూనికేషన్ అవ్వడము, మిస్అండర్స్టాండింగ్స్ రావడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా, అంటే మీరు వాళ్ళకి చేసిన హెల్ప్ని ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేసుకుని వాళ్ళు ఉండడం వలన. Clarification, I will not explain myself, I know I am right. And వాళ్ళు ఏంటంటే నేనే కరెక్టు, నేను చేసేదే కరెక్టు, నేను ఏం చేసినా కరెక్టు అన్న ఫీలింగ్లో ఉన్న మెంటాలిటీ పర్సనే. కానీ ఇప్పుడు ప్రజెంట్ మరి మా లేకపోతున్నారంటే నాకు తెలిసి కొంతమందికి ఈ రిలేషన్ ఏదైతే ఉందో, లేదు వస్తే ఉందాము, లేదా మన లైఫ్లో మనం ముందుకు వెళ్దాము, మనం ఎందుకు స్ట్రక్ అవ్వాలి? నిజంగా నా సైడ్ నుంచి ఏదైనా తప్పు ఉంటే అడిగే రైట్స్ ఉన్నాయి, ఇది కావాలంటే అడిగే రైట్స్ ఉన్నాయి, అంతేగాని వదిలి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీ లైఫ్లో మీరు కొంతమంది అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 30 to 40 members ఏం చేశారంటే వీళ్ళ లైఫ్లో నుంచి ముందుకు వచ్చారనమాట. కెరియర్ పరంగా కానివ్వండి, లైఫ్ పర్పస్గా కానివ్వండి, ముందుకు వెళ్ళారు, వాళ్ళ గురించి ఏడుస్తూ కూర్చోకుండా. సో ఎవరైతే వెళ్ళారో వాళ్ళు వాళ్ళ లైఫ్ అనేది ఇప్పుడు ఎనర్జీస్ అనేవి ఇవ్వకపోవడం వల్ల మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీ లైఫ్లో కావాలని రావాలని కోరుకుంటున్నారు. Fragile, you stole my heart at first sight, handle it with care. మీరు వాళ్ళని మోస్ట్ ఆఫ్ the members ఎవరైతే ఉన్నారో ఈ రీడింగ్లో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగా ఫస్ట్ సారి మిమ్మల్ని చూడగానే మిమ్మల్ని ఇష్టపడిపోయారు. సో అలాంటి పర్సన్స్ ఉన్నారన్నమాట. ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ మీ ఆలోచనలో ఉంటూ ప్రపోజ్ చేయడం కానివ్వండి ఇట్లా చేశారు.
Question, I love you so much, why did you break my heart? And మీరు అంత ఇష్టపడుతున్నారు, మీరు ఒకవేళ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కనుక ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారని అడుగుతారేమో అని గిల్టీనెస్తో కూడా ఉంది వాళ్ళకి. Constant loving is like a breathing, how can I stop? కానీ మీ ఇద్దరు రిలేషన్ ఎలా ఉందంటే ఒకరంటే ఒకరు ఉండలేని సిచ్యువేషన్లో ఉంది. ఒక చిన్న సిచ్యువేషన్ ఏం చేసిందంటే మీ లైఫ్నే స్పాయిల్ చేసేసింది. ఎందుకంటే మీరు ఇద్దరికి ఒకరంటే ఒకరు అంత ప్రేమ ఉన్నారు కాబట్టి మీరు ఎలా అయితే ఉండలేకపోతున్నారు మీ పార్ట్నర్ కూడా ఉండలేకపోతున్నారు. అందుకే ఉండాలన్నా కూడా. సో మీ వీక్నెస్ ఏదైతే ఉందో వాళ్ళ స్ట్రెంగ్త్ అదే, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో మీ వీక్నెస్ అదే. వాళ్ళని మీరు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటున్నారు. అంటే I mean me partner వాళ్ళంతటా వాళ్ళే ఏదో ఒక వర్క్లో బిజీగా ఉండడం వల్ల మనము అంతగా వెళ్ళలేము సో అన్నట్టుగా ఉన్నారనమాట. కాకపోతే సెల్ఫ్ హీలింగ్ అనేది I will adjusted a lot, no more now, just I want peace. నాకు ఎవ్వరూ అవసరం లేదు, నేను దూరంగానే ఉంటాను అనుకున్న పర్సన్ ఇప్పుడు మీరే వాళ్ళ వీక్నెస్గా అయిపోయారు. మీ మెమరీస్ అన్నీ కూడా వాళ్ళని పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాయి ప్రతిదీ కూడా. అండ్ మీరేమనుకున్నారంటే ఎన్ని జరిగినా కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా కలిసే ఉండాలి, లైఫ్ లాంగ్ ముసలి వాళ్ళ వరకు కలిసి ఉండాలన్న ఉద్దేశంలో మీరున్నారు. సో వాళ్ళు ఉండలేకపోవడానికి కూడా రీజన్ అదే. అందుకే ఏం చేస్తున్నారంటే మీ గురించి ఎంక్వైరీ చేసుకోవడము, వద్దని ఎంత వద్దు ఉండకూడదని అనుకుంటున్నా కూడా ఉండలేకపోవడము. Without you I'm not fine, I need you, మీరు కావాలని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మీ ఎనర్జీస్ ఎప్పటి వరకు బాధపడుతూ ఎనర్జీస్ పాస్ అవుతాయో అప్పటి వరకు వాళ్ళకి ఏం తెలియడం లేదు. కానీ మీ ఎనర్జీస్ ఎప్పుడైతే స్ట్రక్ అయిపోయి ఉన్నాయో అప్పటి నుంచి వాళ్ళకి అనిపిస్తుంది, ఒక వైబ్ అనేది క్రియేట్ అయిందనమాట మీ ఇద్దరి మధ్య. సో కనెక్షన్ అనేది ఉండడం వల్లనే వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. మళ్ళీ మీ లైఫ్లో వస్తే బాగుండు అని అన్న ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు. మరి బ్లాక్ చేసుకున్నారు, బ్లాక్లో నుండి తీయరా అంటే deeply hurt, how you not only before my heart my trust but also me. But మీరు ఏదైతే ఉన్నారో వెయిట్ చేస్తున్నారో మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వస్తారు, మళ్ళీ బాధ పెట్టిన దానికి రియలైజ్ అవుతారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు అన్న ఫీలింగ్లో మీరు ఎలా అయితే ఉన్నారో మీ పార్ట్నర్ ఏంటంటే ఓకే వెళ్ళాలి, వెళ్ళానంటే నేను ఏ మొహం పెట్టుకుని వెళ్తాను, వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తే నేను వీక్ అయిపోతానేమో, వీళ్ళ దగ్గర చులకనైపోతానేమో అలా అని చెప్పి మూవ్ ఆన్ అవ్వడానికి లైఫ్లో ముందుకెళ్ళలేకపోతున్నాను, స్ట్రక్ అయిపోయి ఉన్నాను మీ మెమరీస్తో అన్న ఫీలింగ్లో ఉన్నారు. సో ఫ్రెష్గా మళ్ళీ రావాలని, ఫ్రెష్గా మళ్ళీ రిలేషన్ స్టార్ట్ చేయాలని వీళ్ళు బాగా కోరుకుంటున్నారు ప్రెజెంట్ అయితే. చూద్దాము మీ పార్ట్నర్ యొక్క హిడెన్ ఫీలింగ్స్, లవ్ ఫీలింగ్స్ చూద్దాము. You are my moon, let me be your sky. You can escape the world with me any time you want. Love is the only force capable transformation any enemy into friend. And మీకు సంబంధించిన ఏదైతే మీ నేచర్ ఉందో, మీ పార్ట్నర్ని ఒక మంచి ఒక శత్రువును కూడా ఒక మంచి మిత్రుడుగా మీరు వాళ్ళతో బిహేవ్ చేస్తారు, వాళ్ళని మారుస్తారు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. అంత పాజిటివ్నెస్ మీతో ఉంది, అన్ని విధాలుగా రైట్ మీరు వాళ్ళకి అన్న ఫీలింగ్లో ఉన్నారు. You can escape the world with me any time you want. ఎప్పుడైనా కూడా మీతో వాళ్ళు ఈ ప్రపంచాల నుంచి దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా ఉండాలన్న ఉద్దేశంతో ఉన్నారు. You are my moon, let me your sky. నేను మీ మూన్ని, మరి స్కై అన్నీ కూడా కొంచెం ఫోకస్ చేయమని చెప్తున్నారు. సో తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి. ఈ పెయిన్ అనేది మర్చిపోవాలనుకున్నది మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే మీరు కూడా వాళ్ళకి అంత కేరింగ్ లవ్ అనేది చూపించారు. ఆ రిలేషన్ని వాళ్ళు అలానే ఉంచుకోవాలి, రావాలన్న ఉద్దేశం అయితే ఉంది. తొందరలోనే తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు ట్రై చేస్తున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఎందుకంటే మీ మెమరీస్ అనేవి వాళ్ళు వదలడం లేదు, దానికోసమే రెస్ట్. మరి రావచ్చు కదా, మరి బ్లాక్లో ఉండి తీయొచ్చు కదా అంటే ప్రజెంట్ కొంచెం ఆలోచించుకుంటున్నారు, ఉండలేకపోతున్నారు కరెక్టే మరి. కానీ కొంచెం రెస్ట్ పొజిషన్లో కొన్ని రోజులు వెయిట్ చేద్దాము అన్న ఫీలింగ్లో, మీకు కూడా అలాంటి ఫీలింగ్ ఉండాలి కదా అన్న ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు.
Queen of Pentacles. కానీ మీ ఇద్దరు లో మీరు సాఫ్ట్ నేచరు, మీరు ప్రతిదీ అర్థం చేసుకుంటారు. ఒకవేళ వెళ్ళినా కూడా మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు మీ ప్రేమని అన్న ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారు. Nine of cups. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా, ఒకవేళ ఏదైనా చేయాలన్నా కూడా మీరు చాలా నిజాయితీగా ఉంటారు, ఓర్పుగా ఉంటారు, అన్ని రకాలుగా కూడా వాళ్ళకి హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. కాబట్టి త్రీ ఆఫ్ స్వర్డ్స్. కానీ ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకున్నది వాళ్ళ వల్లే రిలేషన్ ఎండ్ చేసుకున్నారు. ఫర్దర్గా మన ఫ్యూచర్ గురించి ఆలోచించి మాత్రమే వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో తొందరలోనే మళ్ళీ రీయూనియన్ అయ్యి మీకు నచ్చినట్టు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. Eight of cups. So మీరు మీ పార్ట్నర్ మీకు మధ్య గొడవలు అనేవి అంత పెద్ద మేజర్ ఇష్యూస్ అయితే ఏం కాదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే పాస్ట్లో జరిగిన వాటిని అలా ముద్ర అదొక మైండ్లో పెట్టేసుకున్నారు. అందుకే కావాలనే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. సో స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి, నిజంగా మీ ప్రేమ జెన్యూన్ అయితే కనుక తప్పకుండా తిరిగి వస్తారని నమ్మండి. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వాళ్ళు రియలైజ్ అవుతున్నారు, వాళ్ళ విషయంలో ఏదైతే తప్పు చేస్తున్నారో ఆ తప్పును తెలుసుకోబోతున్నారు. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.